హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మన అప్పులు తీరటానికి అర్జెంటుగా పిల్లలు స్కూల్ ఫీజులు కట్టాలన్నా, అదే విధంగా అనుకోకుండా ఏదైనా ఫంక్షన్కు డబ్బులు అవసరమవుతూ ఉంటాయి. హాస్పిటల్కు ఖర్చు ఎక్కువైపోతూ ఉంటుంది. అలాంటి సమయంలో మనకు సమయానికి డబ్బు అవసరమైనప్పుడు ఆ డబ్బు లభించక చాలా ఇబ్బందులు పడవలసి ఉంటుంది. డబ్బు కోసం చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. అవసరానికి డబ్బు అనేది దొరకదు. టైంకి డబ్బు దొరకక ఈఎంఐలు కట్టలేక, ఇటు బ్యాంక్ లోన్స్ కట్టాలని, లేదా ఏదైనా తాకట్టులో ఉన్న బంగారానికి వడ్డీ కట్టాలని, ఇలా పిల్లలకు ఎగ్జామ్స్ ఫీజులు కట్టడానికి, హాస్పిటల్లో కట్టడానికి, ఇలా ఎన్నో సమస్యలు సతమతమైపోతూ ఉంటూ, డిప్రెషన్కు లోనైపోతూ ఉంటూ, ఓవర్ యాంగ్జైటీకి గురవుతూ ఉంటాము. ఇలాంటి సమస్యల నుండి బయటపడటానికి, మనకు అవసరానికి డబ్బు చేతి నిండా ఉండటానికి, మనకున్న అప్పుల బాధల నుండి బయటపడటానికి, మనకున్న సమస్యల నుండి బయటపడటానికి డబ్బు అనేది ప్రధాన కారణం. ఆ డబ్బు వచ్చి చేరటానికి ఒక పవర్ఫుల్ మిరాకిల్ నెంబర్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ పరిహారం చేయటానికి ఏమైనా రూల్స్ ఉన్నాయంటే ఎటువంటి రూల్స్ లేవు. మీరు మీ మనసులో ఎటువంటి నెగటివ్ ఆలోచన లేకుండా ఈ మెథడ్ ని ఫాలో అయితే చాలు. ఇది ఒక powerful angel number. Law of attraction లో మనం angel number, స్విచ్ వర్డ్స్ గురించి చెప్పుకుంటున్నాము. వాటిని యూజ్ చేసి అద్భుతమైన ఫలితాలు పొందుతున్నాము. మీరు గ్రీన్ కలర్ స్కెచ్ పెన్ కానీ మార్కర్ కానీ తీసుకోండి. మీ లెఫ్ట్ హ్యాండ్ బొటన వేలు కింద శుక్రస్థానంలో గ్రీన్ కలర్ పెన్నుతో, కుబేరునికి ఇష్టమైనది గ్రీన్ కలర్ కావున గ్రీన్ కలర్ మాత్రమే యూజ్ చేయండి. మీ మనసులో కోరికను చెప్పుకుంటూ, ఇప్పుడు నాకు అర్జెంటుగా ఒక 50,000 రావాలి అని చెప్పుకుంటా 520 శుక్రస్థానంలో 520 అని రాసుకోండి. స్నానం చేసిన తర్వాత ఈ విధంగా రాసుకోండి. తర్వాత యథావిధిగా మీ పనులు చేసేసుకోండి. ఒకవేళ హ్యాండ్స్ వాష్ చేసుకున్నప్పుడు నెంబర్ చెరిగిపోతుందా అంటే మరలా రాసుకోవచ్చు. మీరు ప్రయత్నిస్తున్న డబ్బులకు మీకు రావాల్సిన డబ్బులు మీకు తప్పకుండా వచ్చి చేరుతాయన్నమాట. నమ్మకంతో చేయండి. మనం చేసే పనులకు అదృష్టం కలిసి రావాలంటే ఇలాంటి angel number, స్విచ్ వర్డ్స్, మంత్రాలు ఎంతగానో ఉపయోగపడతాయి. అర్జెంటుగా డబ్బు అవసరమైనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.